ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇది చాలా మందికి కావాల్సిన ఉపాయం. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం లేదు గురువుగారు అనేవారు ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అలాగే మాకు పైన అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళతో ఇబ్బందులు వస్తున్న వారు ఈ ఉపాయం చేయండి. పదవి ప్రయత్నం చేస్తున్నాము, ఫలితం రావడం లేని వారు కూడా ఈ ప్రయత్నం చేయండి. ఏం చేయాలంటే ప్రతి నెలలో అమావాస్య తర్వాత వచ్చే నెలపొడుపుని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు మొదల్లో పాలు పంచదార మిశ్రమాన్ని పోయండి. తర్వాత వెంటనే అక్కడ ఉన్న చెట్టు మొదట్లో కొద్దిగా మట్టి తీసుకొని దాన్ని గంధము సింధూరంతో కలిపి ఆ మట్టిలో కలపండి. మీరు ఆ మట్టిని ప్రతిరోజు మీ నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మీకు చాలా త్వరగా ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా ఉద్యోగం కూడా లభిస్తుంది. ప్రయత్నం చేయండి.